అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో మంచి రోటి పచ్చడి ఒకటి చేసి చూపిస్తున్నానండి. మంచి రోటి పచ్చడి అని ఎందుకన్నానంటే హెల్దీ కూడా అండి. దీంట్లో ఆయిల్ అసలు ఒక్క చుక్క కూడా యూజ్ చేయమన్నమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అన్నంలోకైనా, దోశలోకైనా, చపాతీలోకైనా, దేంట్లోకైనా తినొచ్చండి. దీనికోసం బీరకాయ ఒక నూట యాభై గ్రాముల దాకా ఉంటుందండి. బీరకాయ, ఒక రెండు టమాటాలు, ఒక ఆనియను, ఒక పది పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర అండి. వీటన్నిటిని శుభ్రంగా ముందు కడిగి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంక ఈ ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని మనము ఆయిల్ లేకుండా ఎట్లా చేసుకోవాలంటే కొంచెం మందంగా ఉండే బాండీ తీసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఇవన్నింటిని వీటన్నిటిని కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ బాండీలో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మంటను మీడియంలో పెట్టి కొద్దిగా పసుపు, ఉప్పు వేసి కలపాలి మనం. ఎందుకంటే ఫస్ట్ మీడియంలో పెట్టినప్పుడు సిమ్లో పెట్టకుండా మీడియంలో పెడితే కొంచెం వాటర్ ఊరుతాయి అనమాట. అందుకోసము సాల్ట్ కూడా కొద్దిగా చూసి వేసుకోవాలండి. మనం పచ్చడి నూరుకునేటప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు చూసి. ఇంక ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి వీటన్నిటిని. ఉప్పు ముక్కలన్నిటికీ బాగా పట్టేటట్టు బాగా కలపాలి స్పూన్ తోటి. ఇంకా బాగా కలిపి మూత పెట్టి సిమ్లోకి మార్చాలి మంటని. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకోవాలండి. ఇంక ఈ విధంగా మనం ఉప్పు వేసాం కాబట్టి కొద్దిగా వాటర్ ఊరుతాయి అనమాట. ఆ వాటర్ తోటి మనకి ముక్కలన్నీ ఈ విధంగా ఉడుకుతాయి మెత్తగా. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని ఇంక ఇప్పుడు ఆ స్టవ్ ఆపేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని పక్కన ఒక చిన్న కడాయి తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు తీసుకొని వేపుకోవాలండి. ఇవి వేగిన తర్వాత అవిసె గింజలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ ఏమైనా ఒకటే వేసుకొని ఇంకా సిమ్లో పెట్టుకొని దోరగా వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత కొద్దిగా చింతపండు నీళ్ళలో నానేసి పెట్టుకోవాలి. ఒకవేళ నీళ్ళల్లో కాకపోతే మామూలుగా మనం బీరకాయలు ఉడికేటప్పుడు దాంట్లో వేసిన మగ్గిపోద్దండి. నేను అప్పుడు వేయటం మర్చిపోయి వేసాను అనమాట. ఇంకా ముందుగా రోట్లో మనం ఈ పల్లీలు ఇవన్నీ మెత్తగా దంచుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఉప్పు, వెల్లుల్లి రుబ్బలు ఒక ఎనిమిది వేసి కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇంక ఇవి మెత్తగా దంచుకున్న తర్వాత మనము మగ్గించుకున్న ఈ మిశ్రమాన్ని అంతా బీరకాయ, టమాటాలు, పచ్చిమిర్చి మిశ్రమం ఉంది కదా, ఈ మొత్తం వేసి మెత్తగా దంచుకోవాలండి. ఈ నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసి మెత్తగా నూరుకోవాలి. ఈ పచ్చడి తినేటప్పుడు మనకి అసలు ఆయిల్తో చేయలేదు అన్న ఫీలింగే రాదండి. ఎందుకంటే మనం వేపిన పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు కానీ నువ్వులు కానీ అవిసె గింజలు కానీ ఇవన్నీ వేపి నూరుకున్నాం కాబట్టి వాటిల్లో సహజంగానే ఆయిల్ ఉంటుందండి. అది మంచి ఆయిల్ కాబట్టి ఆ ఆయిల్ మనం ఈ పచ్చడి నూరేటప్పుడు ఈ కూరగాయలలో మిక్స్ అయ్యి చాలా మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. ఇంక ఈ విధంగా పచ్చి ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేసుకున్నాం అనుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. మీకు కనుక నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇట్లా హెల్తీగా అప్పుడప్పుడు ఇట్లాంటివి కూడా చేసుకుంటుంటే ఎప్పుడు ఆయిల్తో చేసినవి కాకుండా మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. Thank you for watching అండి.